ఈ డైస్ కూడా డైస్ అనేది ఒక యూనిటే, కానీ ఈ డైస్ మేజర్ హ్యాండిల్ చేసి ఆర్బీఎస్కే, రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం. అంటే మన స్కూల్స్లో కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, కళాశాల కానీ, ఈ మూడు చోట్ల మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉండే డాక్టర్ గారు కానీ, ఏఎన్ఎంలు కానీ, ఆశాలు కానీ, సిహెచ్లు కానీ మనం ఒక ప్లాన్ ఇచ్చున్నాము. ఆ ప్లాన్ ప్రకారం ప్రతి బేస్తవారము, ప్రతి శనివారం, బేస్తవారం స్కూలు, శనివారం అంగన్వాడీ సెంటర్, ప్రతి విద్యార్థిని ప్లాన్ ప్రకారం వెళ్ళి చూసి ఏఎన్ఎంస్, ఆశాస్, సిహెచ్ఓస్ వీళ్ళంతా ఐడెంటిఫై చేస్తారు. వీళ్ళు ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ, సంబంధిత డాక్టర్ వెళ్ళి మళ్ళీ పరీక్షించి వాళ్ళను రెఫరల్, అప్పుడు మన డైస్ కానీ లేదు అక్కడే హాస్పిటల్లో కావాలంటే ఆ కేసు కండిషన్ బట్టి రెఫర్ చేస్తారు. ఇది మనం చేసే మెకానిజం. దీనికి మన ప్రభుత్వం నుంచి మనకు రెండు వెహికల్స్ శాంక్షన్ అయ్యాయి. కడప వెహికల్, ప్రొద్దుటూరు వెహికల్. అది కూడా రాత్రే గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ గారు అప్రూవల్ చేశారు. విత్ ఇన్ వన్ వీక్ లో కూడా వెహికల్ స్టార్ట్ చేస్తాం అది కూడా. సో దాని ప్లాన్ అనేది కూడా మీకు అందిస్తాం. అప్పుడే ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో, ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ సౌకర్యం మీద డ్రాప్ చేస్తాం. I mean ఇంటి దగ్గర కాదు, హాస్పిటల్ దగ్గర.